హాయ్ అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మా చిన్నోడు చాలా కష్టపడి డోర్ ఓపెన్ చేశాడనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ జూలై రోజు వ్లాగ్ ఇది. పిల్లలిద్దరూ ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు. వచ్చిన వెంటనే రెడీ అయిపోయారనమాట. ఈవెన్ స్నాక్స్ కూడా తినలేదు ఇవాళ వీళ్ళు, అంత ఫాస్ట్గా రెడీ అయిపోయారు. ఎందుకంటే మేము మూవీకి వెళ్తున్నాము, ఆఫ్టర్ లాంగ్ టైం వెళ్తున్నాం అనమాట మూవీకి. మా లాస్ట్ మూవీ వచ్చేసి బ్రో. సో బ్రో మూవీకి వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు ఇంకొక మూవీకి వెళ్తున్నాం అనమాట. పిల్లలు ఇంక ఏం తినలేదు కదా, ఇంకా కార్లో ఏమైనా తింటారేమో అని చెప్పేసి బిస్కెట్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్ అయితే క్యారీ చేస్తున్నాను. ఇంకా మేము ఇప్పుడు వెళ్ళేది కోరమంగళ ఫోరమాల్కి అనమాట. సో మాల్స్లో ఎలాగో వాటర్ బాటిల్, స్నాక్స్ అవి అలౌ చేయరు కదా, సో ఇంకా కార్లో తింటారని చెప్పేసి చెరుకు ఒక బిస్కెట్ ప్యాకెట్ క్యారీ చేస్తున్నాను. మేము ఇంటి దగ్గర ఎగ్జాక్ట్గా ఫోర్ ఫార్టీ ఆ టైంకి అయితే స్టార్ట్ అయిపోయాము. మా మూవీ వచ్చేసి సెవెన్ థర్టీ ఆ టైంకి అనమాట. ట్రాఫిక్ కూడా ఎలాగో ఉంటుంది కదా, సో అందుకే కొంచెం అర్లీగానే స్టార్ట్ అయ్యాము. డిన్నర్ అయితే బయట చేస్తాము, మాల్కి వెళ్తున్నాం కాబట్టి ఎలాగోని. ఇంకా మేము నలుగురు అయితే మూవీకి వెళ్ళి చాలా రోజులు అయిపోతుంది. చెప్పాను కదా బ్రో మూవీకి వెళ్ళామని చెప్పేసి. బ్రో మూవీకి వెళ్ళినప్పుడు మా చిన్నోడు చుక్కలు చూపించాడు అనమాట. సో అందుకే అప్పటి నుంచి ఇంకే మూవీకి ప్లాన్ చేసుకోలేదు. సో ఇంక ఇప్పుడైతే కొంచెం మా చిన్నోడిని రిక్వెస్ట్ చేస్తే ఓకే అని చెప్పాడు. వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత చూడాలి మా చిన్నోడు ఎంత కోఆపరేట్ చేస్తాడు ఏంటని చెప్పేసి. మేము స్టార్ట్ అయ్యాము అంతే, మాతో పాటు వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. చిన్నగా చినుకులు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. సో ఇంకా క్లైమేట్ అయితే చల్లగా ఉంది. మేము ఎలాగో మాల్కి వెళ్తున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇంకా డిన్నర్ కూడా అక్కడే చేసేస్తాము. మా చిన్నోడు ఎంతవరకు కోఆపరేట్ చేస్తారో వెళ్ళిన తర్వాత చూడాలి. అక్కడ మూవీలో ఫైటింగ్స్ వస్తాయి కదా, సో హీరోయిన్ ఎవరైనా కొట్టారు అంటే మా చిన్నోడు ఏడవడం స్టార్ట్ చేస్తాడనమాట. సో ఇంకా ట్రాఫిక్ అయితే ఎక్కువగానే ఉంది. మేమైతే ఎగ్జాక్ట్గా ఫోర్ ఫార్టీ ఆ టైంకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా అప్పుడు స్కూల్స్ అవి వదలడం ఆ టైం కదా. చూడండి రాముల వారు ఇంకా ఆంజనేయ స్వామి ఎంత బాగున్నారో కోరమంగళలో అనమాట. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. బయట నుంచి చూడటమే కానీ ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇంకా ఫైనల్గా మేము ఫోరమల్కి అయితే రీచ్ అయిపోయాము. సో ఇంకా ఇప్పుడైతే లోపలికి వెళ్ళి కార్ పార్క్ చేసేసుకుని మాల్ లోపలికి వెళ్ళిపోవడమే. ఇంకా చాలా టైం ఉందన్నమాట మాకు. సో పిల్లలు స్నాక్స్ అవి ఏం తినలేదు కదా, ఇంకా వాళ్ళకి స్నాక్స్ ఏవైనా ఇప్పించి ఇంకా డిన్నర్ చేసేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోతాము. ఇంకా హరిహర వీరమల్లు మూవీ చూడటానికి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నామన్నమాట. మీరు చూస్తే కనుక కామెంట్ చేయండి మీకు నచ్చిందో లేదో. సో మూవీ చూసిన తర్వాత మాకు చాలా బాగా నచ్చింది. నేను చాలా వీడియోస్లో చూశాను, కొంతమంది చాలా నెగిటివ్ టాక్ అయితే ఇచ్చారనమాట, నెగిటివ్ రివ్యూస్, ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసి. సో నాకైతే మూవీ చాలా బాగా నచ్చింది. నాకే కాదు మా నలుగురికి కూడా చాలా బాగా నచ్చింది అనమాట మూవీ. కార్ పార్క్ చేసేసి వెళ్ళిపోయాము. వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి వీడియో తీసుకుంటున్నాను అనమాట, ఎక్కడ పార్క్ చేసాము నెంబర్ కోసం అని చెప్పేసి. లాస్ట్ టైం అలానే నెంబర్ మర్చిపోయాము ఎక్కడ పార్క్ చేసాము అనేది. సో ఇంకా కొంచెం టైం పట్టిందనమాట వెతుక్కోవడానికి. సో ఇప్పుడు అందుకే కొంచెం వెనక్కి వచ్చి మళ్ళీ ఫోటో తీసుకుని వెళ్ళాము నెంబర్ ఏంటని చెప్పేసి. ఇంకా లోపలికి వచ్చేసామన్నమాట. వీళ్ళకి కావాల్సినవి అయితే వీళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా మేమైతే ఇప్పుడు అసలు హరిహర వీరమల్లు మూవీకి వస్తామని అయితే అనుకోలేదు. మా హస్బెండ్ సర్ప్రైజ్గా తీసారనమాట టికెట్స్. అసలు యాక్చువల్గా నిన్న అంటే ట్వంటీ ఫోర్త్ జూలై రిలీజ్ అయింది కదా మూవీ. సో ఇంకా ఆ రోజు మా ఐషు బర్త్డే, ఈవినింగ్ ఏమో చిన్నగా బర్త్డే పార్టీ ఉందని చెప్పేసి ఇంకా నిన్నైతే బుక్ చేయకుండా ట్వంటీ ఫిఫ్త్ రోజు నైట్కి అయితే బుక్ చేశారనమాట టికెట్స్. మేము హరిహర వీరమల్లు మూవీకి వస్తామని ప్లాన్లో లేదు అసలు. యాక్చువల్గా ఓజీ మూవీకి వద్దాము, ఇంకా సెప్టెంబర్లోనే ఎప్పుడో రిలీజ్ అవుతుందంట కదా అక్టోబర్లోనో, సో దానికి వద్దామని చెప్పేసి అనుకున్నాము. ఈ లోపల మా హస్బెండ్ ఈ మూవీకి వెళ్దాము బాగుందంట అని చెప్పేసి ఇంకా బుక్ చేశారనమాట. సో ఇంకా ఫస్ట్ మా ఐషు నూడిల్స్ ఆర్డర్ చేసుకుంది, హాఫ్ హాఫ్ అనమాట నాకు ఐషుకి. ఎందుకంటే ఒకవేళ టేస్ట్ బాగాలేదనుకో మొత్తం మా ఐషు తినలేదు కదా, సో అందుకనే నాతో అలా జత వేసుకుంటుంది ఏదన్నా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నప్పుడు, బాగాలేదనుకో నాకు ఇచ్చేచ్చు కదా, సో అందుకే అనమాట. నేనైతే ఎలా ఉన్నా తింటాను చచ్చినట్టుని, ఏం చేస్తాను చెప్పండి. అక్కడ కాస్ట్లు అయితే మాత్రం ఒక రేంజ్లో ఉంటాయి కదా మాల్కి వెళ్ళినప్పుడు ఫుడ్ అదంతా కూడాని. సో ఇంకా డిన్నర్ కూడా ఇంకా కంప్లీట్ చేసేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా మూవీకి వెళ్ళే టైం కూడా అయిపోతుంది, సెవెన్ థర్టీ ఆ టైంకి అయితే మాకు మూవీ స్టార్ట్ అవుతుంది. సో ఇంకా మాల్ దగ్గరికి వచ్చేసాం కదా. నేను ఇక్కడ నరసింహ అని ఉందని ఉంది కదా, సో అక్కడ ఫోటో తీసి నేను స్టేటస్ పెట్టాను అనమాట. పెడితే మా ఐషు ఫ్రెండ్స్ అందరూ మేము ఈ మూవీకి వెళ్ళామేమో అనుకున్నారు. నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళినప్పుడు ఐషుని అడుగుతున్నారంట నరసింహ మూవీకి వెళ్ళారా అని చెప్పేసి. ఇంకా హరిహర వీరమల్లు మూవీకి వెళ్ళాం మేము అని చెప్పింది ఐషు. ఈ మూవీ కూడా చాలా బాగుందంట, నేను వీడియోస్ చూసాను అనమాట థియేటర్లో భజనలు చేయడం అదంతా కూడాని. ఈ మూవీకి కూడా వెళ్తే బాగుండు అనిపించింది. సో ఇప్పుడైతే మేము లోపలికి వచ్చేసాము. ఇంకా లోపలికి వచ్చిన వెంటనే మా చిన్నోడికైతే పాప్కార్న్, కోకు ఈ రెండు అయితే ఖచ్చితంగా కావాలి. ఇంకా మా చిన్నోడు ఒక ఎక్స్ట్రా సీట్ ఒకటి తీసుకున్నాం అనమాట, హైట్ తక్కువగా ఉంటుంది కదా సరిగ్గా కనిపించదేమో అని చెప్పేసి. సో ఇంకా అది వేసుకుని అయితే కూర్చున్నాడు, పర్లేదు మంచిగానే కోఆపరేట్ చేశాడు కాసేపు. ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయిపోయిందని ఇంకా నాకైతే భలేగా నచ్చిందనమాట ఇంట్రో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ మూవీ చూస్తున్నాము. నెక్స్ట్ ఓజీ మూవీ కూడా తప్పకుండా వస్తాం థియేటర్కి, చాలా వెయిట్ చేస్తున్నాం అనమాట ఓజీ మూవీ కోసం కూడాని. ఈ మూవీ కూడా చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా మూవీ కూడా కంప్లీట్ చేసేసుకుని బయటకైతే వచ్చేసాము. మా చిన్నోడు కూడా బాగా నచ్చిందనమాట. కానీ ఫైటింగ్స్ జరిగేటప్పుడే కొంచెం మా చిన్నోడిని చూసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఏడ్ చేశాడు కూడా మూవీలోని. సో ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మూవీ మీరు చూస్తుంటే కనుక ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మాల్ బయట స్టాల్స్ లాగా పెడతారు, హ్యాండ్ బ్యాగ్స్, క్లాతింగ్, ఇంకా వాచెస్, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. సో అక్కడికి వెళ్దాము అనుకుంటే మా హస్బెండ్ ఏమో అటువైపుకి అస్సలు వెళ్ళొద్దు, ఇంకా మనం పార్కింగ్లోకి వెళ్ళిపోయి కార్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్నారు. సో ఇంక ఇప్పుడైతే మేము ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా కొంచెం ట్రాఫిక్ ఎక్కువగానే ఉంది ఇంటికి వచ్చేసరికి. సో ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Take care. Bye.